Gnrbhakti ఛానల్కు స్వాగతం. మనం ప్రతిరోజు కంచి కామకోటి పీఠాధీశ్వరులైన శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి mahaswami వారి దివ్య లీలలను తెలుసుకుంటున్నాం. నిన్నటి రోజున కంచి mahaswami వారు హంపీలో మకాం చేస్తున్నారని తెలుసుకున్న దంపతులు స్వామివారి దర్శనానికి వెళితే, మీరు ఇక్కడ 10 రోజులు ఉండగలరా స్వామివారు? అందుకు ఆఫీసు వారు ఒప్పుకోరు స్వామి అంటే, ఈ రాత్రికే మీరు హైదరాబాద్ వెళ్ళిపోండి అని స్వామివారు ఎందుకన్నారో మనం విన్నాం. ఈరోజు స్వామివారి మరొక దివ్యలీలను తెలుసుకుందాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. kanchi paramacharya leelalu. శ్రేయో భూయాత్ సకల జనానాం. ఇది జగద్గురు శంకరాచార్య శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు రాసిన మైత్రీం భజత అనే పాట చివరి పాదం. దీని అర్థం ప్రపంచంలోని ప్రతి ప్రాణి ఆనందంగా సుసంపన్నంగా ఉండాలి అని కాంక్షించడం. 1966లో ఐక్యరాజ్య సమితి 50వ వార్షికోత్సవం సందర్భంగా కర్ణాటక సంగీత సామ్రాజ్ఞి భారతరత్న శ్రీమతి ఎంఎస్ సుబ్బులక్ష్మి గారిని కచేరీ ఇవ్వమని ఆహ్వానం పంపారు. ఆమె ఈ విషయం paramacharya స్వామి వారికి తెలిపి స్వామివారి ఆశీస్సులు అందుకోవడానికి వచ్చినప్పుడు స్వామివారు సంస్కృతంలో ఈ పాటను రాసి ఇచ్చారు. ప్రపంచ శాంతిని, మత సామరస్యాన్ని ప్రతిబింబించే ఈ పాటను అక్కడ పాడటం ప్రతి భారతీయుడికి గర్వకారణం. paramacharya స్వామి వారు ఇచ్చిన ఆ పాట, దాని భావం మైత్రీం భజత అఖిల హృజ్జైత్రీం, స్నేహము వినయంతో ప్రవర్తించి అందరి హృదయాలను గెలువు. ఆత్మవదేవ పరాన్నపి పశ్యత, సర్వభూతములను నీలాగే నీతో సమానంగా చూడు. యుద్ధం త్యజత స్పర్ధాం త్యజత, యుద్ధాన్ని త్యజించు, అధికారం కోసం పోటీ పడటం త్యజించు. త్వజత పరేషు అక్రమ ఆక్రమణం, వేరే వారి ఆస్తులను ఆక్రమించాలనే దుర్బుద్ధిని త్యజించు. జననీ పృథివీ కామదుహాస్తే, కామధేనువు వంటి భూమాత నీ కోరికలన్నీ తీరుస్తుంది.
జనకో దేవ సకల దయాలుః. భగవంతుడు మన తండ్రి అయి అందరినీ కరుణిస్తాడు. దామ్యత దత్త దయధ్వం జనత. నిన్ను నువ్వు అదుపులో ఉంచుకో. నీ ఆస్తి పదుగురికి పంచు. వేరే వారి పట్ల దయతో ఉండు. ప్రపంచ జనులారా, శ్రేయో భూయాత్ సకల జనానాం. ప్రపంచంలో ప్రజలందరూ ఆనందంగా సుసంపన్నంగా ఉండాలి. శ్రేయో భూయాత్ సకల జనానాం. ప్రపంచంలో ప్రజలందరూ ఆనందంగా సుసంపన్నంగా ఉండాలి. శ్రేయో భూయాత్ సకల జనానాం. ప్రపంచంలో ప్రజలందరూ ఆనందంగా సుసంపన్నంగా ఉండాలి. సర్వమానవాళి సంక్షేమమే పరమాచార్య స్వామి వారి లక్ష్యం. ఈ పాటను ప్రతి పంక్తిని శ్రద్ధగా పరిశీలిస్తే మీకు బోధపడుతుంది. దామ్యత దత్త దయత్వం లోని మూడు దలను మనిషి ఎన్నటికీ మరువరాదు. ప్రపంచ దేశాల ప్రతినిధులందరికీ దీన్ని అనువదించి ఇవ్వడం జరిగింది. ఎంఎస్ అమ్మ ఐక్యరాజ్య సమితిలో ఈ పాట పాడగానే దాని భావానికి అందరి మనస్సులు కరిగిపోయాయి. వారి గాత్ర మాధుర్యానికి, తన్మయత్వానికి లోనై సారాన్ని అర్థం చేసుకున్న ఎంతో మంది ప్రతినిధులు కళ్ళ నీళ్లు కారుస్తూ ఉండిపోయారు. ఆ రోజు ఆవిడకి గొంతు బాగాలేక సరిగ్గా ఊపిరి కూడా తీయని పరిస్థితుల్లో ఉన్నారు. కచేరీ ఎలా చెయ్యడమో అని భయపడుతూ పరమాచార్య స్వామిని ప్రార్థించగా పాడటం ప్రారంభించగానే గొంతు సరి అయ్యింది. అత్యంత మాధుర్యంగా కచేరీ చేశారు ఎంఎస్ సుబ్బులక్ష్మి గారు. పరమాచార్య స్వామి వారి గురించి అమ్మ మాటల్లో మరియు ఆ కచేరీ ఈ క్రింది వీడియోలో ఉంది. హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర, kanchi paramacharya leelalu. Mahaswami వారి మరెన్నో దివ్య లీలల కోసం Gnrbhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. మహాస్వామి వారి మరొక దివ్య లీలతో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమః శివాయ.